అంటారు. తర్వాత ఇది పుదీనా పౌడర్, దానిమ్మకాయ sauce, olive oil, black pepper, salt. ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయ ఇలా దంచి పెట్టుకున్నాను అనమాట. పౌడర్ అయినా వేసుకోవచ్చు, ఫ్రెష్ అయితే టేస్ట్ బాగుంటుందని కొంచెం ఉప్పు వేసి ఇలా బాగా మెత్తగా దంచుకున్నాను. తర్వాత తేనె, ఇదైతే నిమ్మరసం. మనకు సలాతాన్ని బట్టి మనం ఎక్కువ తక్కువ అనేది పులుపుని బట్టి వేసుకోవాలి. అయితే నేను నిమ్మరసం వేస్తున్నాను, ఎందుకంటే మనకు తేనె అవన్నీ వేస్తాం కాబట్టి బ్యాలెన్స్ అవుతుంది, కొంచెం చూసుకొని వేసుకోవాలి. తర్వాత తేనె, నాకు సలాతా ఎక్కువ ఉంది కాబట్టి కొంచెం డ్రెస్సింగ్ ఎక్కువే చేస్తున్నాను. వెల్లుల్లిపాయ పేస్ట్, తగినంత సాల్ట్, తక్కువ వేసుకోవాలి. తర్వాత ఒకవేళ ఎక్కువైతే ఇబ్బంది అవుతుంది కాబట్టి తక్కువైనా పర్వాలేదు, మళ్ళీ వేసుకోవచ్చు. కొంచెం మిరియాల పొడి, ఇది వచ్చేసి పుదీనా పౌడరు. మనం ఫ్రెష్ అయినా వేసుకున్నాము, కానీ కొంచెం పుదీనా పౌడర్ వేసినా కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒలివ్ ఆయిల్, కువైట్లో అయితే చాలా ఎక్కువ వేసుకుంటారు, ఎక్కువ ఆయిల్ తింటారు కాబట్టి వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు. ఇది వచ్చేసి దిప్స్ రుమ్మాన్ దానిమ్మ సోసు. తర్వాత ఇది వచ్చేసి సుమ్మక్. ఇప్పుడు ఇదంతా బాగా కలుపుకోవాలి. డ్రెస్సింగ్ కూడా రెడీ అయిపోయింది సలాతా. ఓకేనా ఫ్రెండ్స్?